ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu August 20. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. దానియేలు 5వ అధ్యాయంలో రాజుకు బెల్షస్సరు తన అధిపతులైన 1000 మందికి విందు చేయించెను. ఆ 1000 మందితో కలిసి ద్రాక్షరసము త్రాగుచుండెను. ఆ సమయంలో అతడు తన తండ్రి నెబుకద్నెజరు యెరూషలేము మందిరము నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని సేవకులకు ఆజ్ఞాపించెను. వారు ఆ పాత్రలలో ద్రాక్షరసము త్రాగుచు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచుండిరి. అతనికి చాలినన్ని పాత్రలు లేవని మందిరములోనివి వాడలేదు గాని యెహోవా నామమును దూషించు నిమిత్తమే అతడట్లు చేసెను. అన్ని యుగములలో కూడా అభివృద్ధి చెంది ఉన్నత పదవులను అధిష్ఠించిన వారు దేవునిని దూషించుచున్నారు. పాపములో జీవించు ప్రజలే సజీవుడైన దేవుని దూషించుటలో గర్వించెదరు. వారే దేవుని వాక్యమునకు విరోధముగాను దేవుని ప్రజలకు విరోధముగాను మాట్లాడుటలో ఆనందించెదరు. ఒక ఉదాహరణ చూడుడి. బైబిల్లోనూ ఖురాన్లోనూ చాలా విషయములు ఒకటిగా ఉన్నవి. అయితే హిందువులు మహమ్మదీయులను గూర్చి కానీ ఖురాను గూర్చి కానీ ఎక్కువగా మాట్లాడరు. కానీ బైబిల్నకు విరోధముగా మాట్లాడెదరు, క్రీస్తును దూషించెదరు. ఆ గడియలోని గోడ మీద వ్రాయుచున్న హస్తమును రాజైన బెల్షస్సరు చూచెను. ఆ గోడ మీద కొన్ని మాటలు వ్రాయబడెను. అయితే ఆ మాటలను అతడు చదవలేకపోయెను. ఆ భాష అతనికి తెలియదు. అప్పుడు రాజుకు భయము కలిగెను. భయము చేత అతని నడుము కీళ్లు సడలి మోకాళ్ళు గడగడా వణుకుచూ కొట్టుకొనుచుండెను. భయమనున్నది చాలా భయంకరమైనది. అనేకులు భయముచే వణికిపోయెదరు. ఇప్పుడైతే ఆ రాజు శరీరమంతయు వణుకుచూ కొట్టుకొనుచుండెను. 6, 7 వచనములు. మర్మయుక్తమైన సంగతులు జరుగుట చూచినప్పుడు అధికారులు, జ్ఞానవంతులు, బలవంతులు కలవరపడెదరు, మిగులు ఆశ్చర్యపడుచు వెళ్ళిపోయెదరు. ప్రభువు తన ప్రజల విషయంలో ఎన్నటికీ తప్పిపోడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించెను. భూమి పునాదులు వేయబడక మునుపే మన ఎడల గొప్ప సంకల్పము గలవాడై క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. అయినను మనము జయించు వారముగా ఉండినట్లయినచో అట్టి వాటికి భయపడము. ఎందుకనగా తన సమయములో తన పద్ధతిలో వాటి అర్థమును మనకు ప్రభు వెల్లడి చేయునను నమ్మకము మనకు కలదు. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.